తెలంగాణ వైతాళికులు శ్రీ సురవరం ప్రతాపరెడ్డి గారి నూట ఇరవై తొమ్మిది జయంతోత్సవాల సందర్భంగా తెలంగాణ సాహిత్య అకాడమీ, గోల్కొండ సాహిత్య కళా సమితి, తెలుగు భాషా చైతన్య సమితి, తెలంగాణ భాష భాషా సంస్కృతి శాఖ నేతృత్వంలో నిర్ణయి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి నేటి ముగింపు సభకు సభాధ్యక్షులు అర్ధా చంద్రప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు చెన్నయ్య గారు, ప్రజ్ఞరాజు గారు, గజవెల్లి సత్యనారాయణ స్వామి గారు, సరస్వతి ఉపాసకులు దైవజ్ఞ శర్మ గారు, ఈ తెలుగు భాషా చైతన్య సమితి అధ్యక్షులు బడేసాబ్ గారు, అదేవిధంగా శ్రీమతి వసుంధరాదేవి గారు, సాహిత్య రంగంలో నిష్ణాతులైనటువంటి గత మూడు రోజులుగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉన్న వారికి మీ అందరు కూడా నా నమస్కారాలు. ఎందుకంటే చరిత్రలో సాహిత్యానికి ఉన్నటువంటి ప్రాధాన్యత పలు ఉద్యమాల్లో అదే కీలకమైన పాత్రను పోషిస్తున్నటువంటి సందర్భం. నాడు స్వతంత్ర ఉద్యమంలో కావచ్చు, నాటి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్వతంత్రాన్ని సాధించడంలో కావచ్చు, నేడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో కావచ్చు, సాహిత్యము, పాటలు, గేయాలు ఒక ప్రధానమైనటువంటి భూమికను పోషించినాయి. ఒక బుల్లెట్ చేయనటువంటి పనిని ఒక కలం పోటు చేస్తుందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అందుకనే ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి సాహిత్యం అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి అంశంగా ముందుకు పోతా ఉన్నాను. అందుకనే ఆనాడు సురవరం ప్రతాపరెడ్డి గారు గోల్కొండ పత్రికను స్థాపించి ఎంతోమందిని చైతన్యపరిచి ఎంతోమందికి స్ఫూర్తినిచ్చి విద్యారంగంలో ప్రోత్సహించినటువంటి కార్యక్రమం. ఆనాడు రాజ్బహదూర్ వెంకట్రామారెడ్డి గారు పెట్టినటువంటి రెడ్డి హాస్టల్లో, పేరుకు రెడ్డి హాస్టల్ అయినా దాంట్లో వివిధ వర్గాలకు సంబంధించిన వారికి కూడా ఆశ్రయం ఇచ్చారు. దాంట్లో పివి నరసింహారావు లాంటి వాళ్ళు పెద్దలు అక్కడ ఉండి చదువుకునేటువంటి అవకాశం పెట్టారు. అందుకనే ఈరోజు తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు ఒక ప్రత్యేకంగా తెలంగాణ వాళ్లకు సాహిత్యంలో అంత అభిమానం ఉండదు, అంత పాండిత్యం ఉండదు అనేటువంటి భావన ఉండేది. ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో ఇదే రవీంద్ర భారతిలో వివిధ సంస్థలు నిర్వహించే కార్యక్రమానికి హాజరవుతున్న సందర్భంలో మనకు తెలుస్తున్నటువంటి విషయాలు. ఎందుకంటే నాకు సాహిత్యంలో అంత ప్రాధాన్యత లేదు, నేను దాంట్లో పెద్దగా చదివింది కూడా లేదు. కానీ అనుభవపూర్వకంగా ఒక రాజకీయ రంగంలో వివిధ హోదాల్లో పనిచేసేటువంటి సందర్భంలో తెలుసుకుంటున్నటువంటి విషయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అయితే సురవరం ప్రతాపరెడ్డి గారి జీవిత చరిత్ర కావచ్చు, వారు మన తెలంగాణ ప్రాంతానికి అందించినటువంటి సేవలు కావచ్చు, ఇవన్నీ చూసినప్పుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం తెలుగు విశ్వవిద్యాలయానికి వారి పేరు పెట్టినారు. నా దగ్గరికి చాలామంది వైశ్య సోదరులు వచ్చినారు. సార్, మా పొట్టి శ్రీరాములు పేరు తీసేసి ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని అంటే నేను వాళ్ళకి చెప్పాను, పొట్టి శ్రీరాములు గారికి తెలంగాణకు ఎలాంటి సంబంధం లేదయ్యా. పంతొమ్మిది వందల యాభై మూడులో ఆయన మద్రాస్ ప్రొవిన్స్ నుంచి మా రాష్ట్రాన్ని సపరేట్ చేయమని కోరినారు. బిల్లు పాస్ అయినాక కూడా అది అమలు కాలేదు. మరొక అంశం పెట్టారు దాంట్లో, మద్రాసు కేంద్రాన్ని మా తెలంగాణ మా ఆంధ్రాకి ఇవ్వమని పెట్టిన సందర్భంలో అది వారు అమరణ దీక్ష చేశారు. వారు దాని కొరకు ప్రాణత్యాగం చేశారు తప్ప తెలంగాణ ప్రాంతానికి వారికి ఎలాంటి సంబంధం లేదనేటువంటి విషయాన్ని వాళ్ళందరినీ కూర్చోబెట్టి చెప్పాను నేను. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక్క పో తెలుగు విశ్వవిద్యాలయానికే కాదు, ఆచార్య ఎన్జే రంగా పేరు మీద ఉన్నటువంటి వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆంధ్ర ప్రాంతంలో వారి పేరు మీదనే ఉంది. తెలుగు విశ్వవిద్యాలయం ఆంధ్ర ప్రాంతానికి పొట్టి శ్రీరాములు గారి పేరే ఉంది. ఇక్కడ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి మనం ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయంగా పెట్టుకున్నాం. హార్టికల్చర్ యూనివర్సిటీకి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పెట్టుకున్నాం. ఇట్లా వివిధ విశ్వవిద్యాలయకు నిష్ణాతులైనటువంటి తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి పెద్దల యొక్క పేర్లు పెట్టుకుని గౌరవించుకోవడం అనేటువంటిది ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, దాన్ని మన వాళ్ళను మనం గౌరవించుకునేటువంటి పద్ధతుల్లో మరి మన దగ్గర ఇంత నిష్ణాతులైనటువంటి, ఇంత సేవ చేసినటువంటి, ప్రజా సంబంధాలతో ఉన్నటువంటి వాళ్ళ యొక్క పేర్లు పెట్టుకోవాలన్న ఆలోచన తప్ప వేరొకరిని అగౌరవపరచాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి కానీ మాకెవరికీ లేదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. పెద్దలు చెన్నయ్య గారు చెప్పారు ఇంతకుముందు, సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు మీద రాష్ట్ర స్థాయిలో ఒక అవార్డునిచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలని తప్పనిసరిగా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మీ ముగింపు సభకు నన్ను ఆహ్వానించి మీ అందరిని కూడా కలుసుకునేటువంటి అవకాశం కల్పించినందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నేను వాస్తవంగా మీ కార్యక్రమం కొరకే హైదరాబాద్లో ఉన్నాను. కాబట్టి ఎందుకంటే ఇంకా తెలంగాణలో మనం సాధించాల్సినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే కాలమానం మీ అంత సాహిత్యవేత్తలు ఉన్నారు కాబట్టి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ కాలమాన పరిస్థితుల్లో రాజకీయాలు కానీ అన్ని రంగాలు కూడా కలుషితమైపోతూ ఉన్నాయి. ఈ కలుషితమైనటువంటి వాతావరణాన్ని శుద్ధి చేసే కార్యక్రమం ఈ సాహిత్యంలో ఉందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రజల్లో ఒక మానసికమైనటువంటి మార్పు తేవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎప్పుడైనా మనం కారులో కూర్చొని పోతున్నప్పుడు ఒక పాట వింటే మన మనసులో ఉన్నటువంటి ఆ భావన, ఆ పాటలో ఉన్నటువంటి ఆ సాహిత్యం అనుకోండి, ఆ మధురమైనటువంటి గానం అనుకోండి, మన మనసును ప్రభావితం చేస్తుంది. ఈరోజు స్వార్థపూరితమైనటువంటి వాతావరణంలో మార్పు తేవాలంటే తప్పనిసరిగా సాహిత్య రంగంలో మీరు ఉన్నవాళ్ళు ప్రజల్లో మార్పు తేవడానికి దోహదం చేయాల్సినటువంటి దోహదం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అది రాజకీయ రాజకీయ రంగం కావచ్చు, జ్యుడిషియరీ కావచ్చు, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కావచ్చు, అన్ని రంగాల్లో కూడా స్వార్థపూరితమైనటువంటి వాతావరణం రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నది. ఉన్నదాంతో ఎవరు సంతృప్తిగా ఉండడం లేదు, అదే ప్రధానమైనటువంటి సమస్య. ఉన్నదాంతో మనం సంతృప్తి చెప్తే ఏ సమస్య లేదు, రోగాలు రావు, నొప్పులు రావు, ఏవి రావు, దవాఖానకు పోవాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడైతే ఉన్నదానికంటే ఎక్కువ ఊహించుకొని, ఉన్నదానికంటే ఎక్కువ కావాలనుకొని అవి వచ్చిన తర్వాత నిద్ర కూడా పట్టదు. ఇది మనం అందరం కూడా చవి చూస్తున్నటువంటిదే. కాబట్టి ఆ వైపులు మరి ఏదైతే ఈ రంగాలన్నీ కూడా దెబ్బతింటా ఉన్నాయో, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒక జడ్జి ఇంట్లో రూమ్ నిండా డబ్బులు దొరికినాయి. ఏమైంది? మనం కూడా చరిత్రలో చాలామందిని చూస్తూ ఉంటాం. జయలలిత గారి దగ్గర వేలాది జతల చెప్పులు ఉన్నాయి, కిలోల కొద్ది బంగారం ఉంది, కోట్లాది రూపాయలు విలువ చేసే ఆస్తులు ఉన్నాయి. అవంటే ఏమైనాయి? ఏమీ పోలేదు. రేపు మనమ్మడి కూడా అంతే. కానీ ఉన్నదాంతో సంతృప్తిగా ఉంటే కనీసం మన మనసు అయినా మన ఆత్మ అయినా శాంతితో పోతుందనేటువంటి భావన మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి, ఎందుకంటే నేను వారం రోజుల్లో మూడు రోజులు వ్యవసాయానికి పోతాను తప్పనిసరిగా బావి దగ్గర పోయి అక్కడ కూర్చుంటే ఆ ఆహ్లాదకరమైనటువంటి ఆ పశువులు అనుకోండి, కోళ్ళు అనుకోండి, గొర్రెలు అనుకోండి, ఆ చెట్లు అనుకోండి, అక్కడ ఉన్న ఉంటే ఆ వాతావరణమే డిఫరెన్స్. ఇక్కడికి వస్తే మొత్తం మళ్ళీ కలుషితమైనటువంటి వాతావరణం. నాకు ఆయన పొద్దునట్టు వస్తాడు, ట్రాన్స్ఫర్ చేయమని వస్తాడు, ఆయన పంచాయతీ చెప్పమని వస్తాడు, రకరకాల సమస్యలతోని మనం సతమతం అవుతూ ఉంటాం. కాబట్టి పెద్దలు సురవరం ప్రతాపరెడ్డి గారు చూపించినటువంటి సాహిత్య మార్గాన్ని, ఆనాడు ప్రజలను చైతన్యం చేయడానికి తీసుకొచ్చినటువంటి గోల్కొండ పత్రిక కావచ్చు, రకరకాల ఉద్యమాల ద్వారా తెలంగాణ ప్రాంతంలో ఎన్నో సంస్కరణలు తేవడానికి దోహదపడ్డాయి. కాబట్టి వారిని మరొకసారి వారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా స్మరించుకుంటూ నన్ను మీ అందరు కూడా ఆహ్వానించి మీ అందరిని కూడా కలుసుకునే అవకాశం కల్పించినటువంటి ఈ సంస్థలన్నిటికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.